అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకో అని ఒక బ్రెయిన్ చెప్తుంది అనమాట. ఈ ఈగో సూపర్ ఈగో అని మూడు ఉంటాయి ఫ్రాయిడ్ థియరీ ప్రకారం. ఇప్పుడు ఇప్పుడు వాటిని వాడడం లేదు, ఎందుకంటే ఫ్రాయిడ్ థియరీని ఆ కాలంలో బాగా వాడేవారు. బట్ అంటే ఫ్రాయిడ్ థియరీ మీద ఆధారపడి ఎక్కువ హాలీవుడ్ సినిమాలు కావచ్చు, నవలలు కావచ్చు, చెప్పుకోవడానికి సరదాగా ఉంటాయి, వినడానికి బాగుంటాయి, కథలు కథలుగా బాగుంటాయి. మోడర్న్ సైన్స్ బిహేవియర్ థెరపీ సిబిటీలు అది వచ్చాక ఫ్రాయిడ్ థియరీకి పట్టించుకోరు, కానీ సైకాలజీ పెరగడానికి కదా. ఈ ఈగో సూపర్ ఈగో అని మూడు ఉంటాయండి. ఈ ఏమంటుందంటే, నీకు ఆకలేస్తుంది కదా, అడ్డమైన గడ్డి తింటావా, రస రస రసగుల్లా పచ్చిమిరపకాయ బజ్జి తిను, అమ్మాయి కనిపిస్తుంది కదా, బాగుంది కదా, బాగుందని ఫీల్ అయ్యి ఎంజాయ్ చేయి. అబ్బాయి కనిపిస్తున్నాడు కదా, భలే అందంగా ఉన్నాడు కదా, మన మొదటిలాగా ఉన్నాడు కదా, సెక్స్ కోరికలు వచ్చినాయి ఎంజాయ్ చేయి, నిద్ర అవసరం మించి పడుకో, అనుభవించు రాజా అంటది అనమాట. ఈడ్ అంటే ఎప్పుడు కూడా అనుభవించు, ఎంజాయ్ చేయి, మరోటి చేయి అని చెప్తుంది అనమాట హ్యాపీగా. సూపర్ ఈగో ఏమంటుంది తెలుసా, ఏంటి నువ్వు ఆకలేస్తే పచ్చిమిరపకాయ బజ్జీలు తింటావా, ఆరోగ్యం పాడైపోదు, బయట ఆయిల్ మంచిది కాదు, బయట ఏమి కాదు అది, ఆడవాళ్ళని అలా చూస్తావా కళ్ళు పోతాయి, మన ఇంట్లో వంట లేదు, అబ్బాయిల్ని మన మొగుడిని తప్పించి ఎవ్వరంకా చూడకూడదు, తప్పు, సాంప్రదాయం, సంస్కారం, ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ ఏం చేస్తారు సూపర్ ఈగో ఏం చేస్తుందంటే ఇలా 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 నొక్కి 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 పడగొడుతుంది. ఈటేముంటుంది అలా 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 నీకు ఏది కావాలంటే అది పొందమంటుంది. మధ్యలో ఒకటి ఎడుతుంది, ఈడ్డు సూపర్ ఈగో మధ్యలో ఒకటి ఎడుతుంది అనమాట. అది ఈగో అంటారు దాన్ని. ఆ ఈగో ఏముంటుందంటే వీటికి షుగర్ ఉంది, ఈడ్ ఏముంటుంది స్వీట్ తినమని చెప్తుంది. సూపర్ ఈగో ఉంటుంది, నీ షుగర్ ఉంది స్వీట్ తింటావా అని చెప్తుంది. ఈగో ఏముంటుంది, రెండు మధ్య మార్గంలో ఇది తింటే బాగుంటుందని సలహా ఇచ్చే పద్ధతి ఒకటి, ఈడ్డుగానో ఓవర్గా బే చేస్తుంది దాన్ని మొట్టుకేయడం పద్ధతి ఒకటి, సూపర్ ఈగోగానో అతిగా ఛాన్సెస్ ఉంటే దానికి మొట్టుకేయడం పద్ధతి, మొత్తం బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఏది తినాలి ఏది తినకూడదు అనేది డిస్క్రిమినేషన్ చేసేది, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేది డిస్క్రిమినేట్ చేసేది, లాజికల్గా రీజనింగ్ ఉండదు ఈగో ఉండదు. వీటి నొక్కారనుకోండి అడ్డమైన గడ్డి తింటాం, విచ్చలవిడిగా బిహేవ్ చేస్తాం, విచ్చలవిడిగా సెక్స్ ఆలోచనలు వస్తాయి, విచ్చలవిడిగా అందరితో కలుస్తాం, విచ్చలవిడిగా ప్రతి ఒక్కరితోటి మనం ఉంటాం. తిండికి కానీ సెక్స్కి కానీ ఇంకా వేరే తాగుడికి కానీ అది ఇంకేదైనా సరే మనసుకి ఏదైనా వచ్చితే అది నాకు ఇలా ఇక్కడ నచ్చింది మాట్లాడతాను, ఇక్కడ నచ్చింది అంటాను, ఇక్కడ నచ్చింది కొడతాను, ఇక్కడ నచ్చింది కాలుతోటి తను తను ఎలా నచ్చితే అలా ఈట్ ఈట్ ఈట్.
సూపర్ ఈగో ఎప్పుడు కూడా ఏమంటుందంటే మన ఇంటా వంట లేదు, ఇలా బిహేవ్ చేయకూడదు, ఆచారం విచారం వ్యవహారం కట్టుబాట్లు, మన కులంలో ఎలాగ ఉంటారు, మన మతంలో ఎలాగ ఉంటారు, మన రాష్ట్రంలో ఎలాగ ఉంటారు, మన జిల్లాలో, మన ఊర్లో అది చెల్లుబాటు కాదు, ఆచార వ్యవహారాలు ఉన్నాయి. కట్టడి చేసి కట్టడి చేసి కట్టడి చేసి కట్టడి చేసి కట్టడి చేస్తుంది. ఈడెప్పుడు కూడా అనుభవించు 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 రాజా అంటది. ఇది ఎక్కువైపోయినప్పుడు తగ్గించి, ఇది ఎక్కువైపోయినప్పుడు తగ్గించి, రెండిట్ల మధ్య బ్యాలెన్స్ చేసేది ఈగో అనమాట. అది ఈగో ఎంతకాలం బ్యాలెన్స్ చేస్తే అంతకాలం నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటావు. ఈటువైపు బ్యాలె ఈటువైపు కానీ మొగ్గు చూపితే నీకు నచ్చినట్టుగా జీవిస్తావు. సూపర్ ఈగో వైపు కానీ మొగ్గు చూపితే నువ్వు ఆచార వ్యవహారంలో కట్టుబాట్లతో ఉండి నువ్వు అక్కడే ఉంటావు. ఏది మంచి ఏది చెడు, ఇది ఎక్కువ ఇది ఎక్కువ, ఏది అవసరం ఏది కాదనేది విచక్షణతో బిహేవ్ చేస్తే, ఈగోగాన బ్యాలెన్స్ తోటి వీటిని కంట్రోల్ చేస్తే నువ్వు సమతుల్యతోటి ఉంటావు. ఈ దీన్ని బ్యాలెన్స్ చేసుకోలేక పూర్వకాలం ఐదో తరగతిలోనే పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఏడెనిమిది ఏళ్ళ వయసుకే పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఒక వయసు వచ్చేటప్పటికి చిన్నప్పుడే భర్తలు చనిపోయేవారు. అంటే ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం ఏజ్ ఎక్స్పెక్టెన్సీ అనేది ముప్పై ఎనిమిదిన్నర ఏళ్ళు అండి. యాభై ఏళ్ళ క్రితం థర్టీ అండ్ హాఫ్ ఇయర్స్, ముప్పై ఎనిమిదిన్నర అంతే లాంగ్విటీ. ఇప్పుడు డెబ్బై ఏళ్ళు. ఆరోగ్యవంతులు అయితే ఇంకా ఎక్కువ కాలం బతుకుతారు. చనిపోయేవారండి. ఇప్పటికి సెక్స్ కోరికలు వచ్చాయి, సెక్స్ తీర్చుకోలేదు. Because super ఏమంటుందంటే మనం ఎక్కడ పుట్టాం ఏంటి. మీరు ఆల్రెడీ సినిమాలు కూడా చాలా ఉన్నాయి, మన గురజాడ అప్పారావు గారు రాసిన కన్యాశుల్కంలో కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇది కావాలంటుంది, సెక్స్ కోరిక వచ్చింది. ఎందుకంటే పసి వయసులోనే పెళ్ళిళ్ళు అయిపోయింది, పిల్లలు కూడా పుట్టేశారు, ఈ సాంప్రదాయాలు వద్దంటుంది. ఆ రెండింటి మధ్య సంఘర్షణ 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 సంఘర్షణతో ఏమవుతుంది అంటే సడన్గా వాళ్ళు పూనకాలు రావడం, అమ్మవార్లు రావడం, ఎక్కువ సాంప్రదాయాలు ఆ పూజలకు పునస్కారాలకి కంటిన్యూ అయిపోవడం, లేదా నేను ఎవరినో తెలుసో అని చెప్పేసి ఇచ్చేయడం. ఈ సంఘర్షణ మధ్య ఏంటంటే ఇంకొకటి బయటకు వస్తాడనమాట. కోరికలు ఉన్నవాడు, మంచితనం ముసుగులో ఉన్నవాడు, రైట్, ఆ అన్యాయాన్ని సహించిన వాడు, మూడు క్యారెక్టర్లు మీరు చూసుకోండి. అపరిచితుడు సినిమా, రామ్, రేమో, అపరిచితుడు. రామ్ అనేవాడు సూపర్ ఈగో అనమాట, మంచివాడు. మంచితనం ఎలా ఉండాలి, ఎథిక్స్ అంటే ఏంటి, మోరల్ వాల్యూస్ అంటే అనేది రామ్దండి.
వాడు ఈడ్ ఉంది, వాడి పేరు రెమో. జీన్ ప్యాంట్ వేసుకోవాలి, టిటి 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 గంతులు వేయాలి, జీన్ ప్యాంట్ వేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, మంచి ప్రేమికురాలు సంపాదించాలి. ఈ ఈ ఆచారాల వ్యాచారాలతో రాములాగా ఉంటే ఈ పిలకలతో డ్రెస్ తోటి అమ్మాయి పడదు, అమ్మాయికి నేనంటే ఇష్టం ఉండదు, అమ్మాయి నాకంటే ఇష్టం ఉండదు. కాబట్టి లోపల ఉన్న ఈడ్ ఏం చేస్తుందంటే నీకు ఎలా నచ్చితే అలా బతకమంటది. ఇది ఒక పర్సనాలిటీ. లోపల అన్యాయం సహించిన ఒక క్యారెక్టర్ ఉంది, అది అపరిచిత క్యారెక్టర్. మీకు ఇటువంటి పర్సనాలిటీలు చాలా ఉంటాయి. ఈ పర్సనాలిటీస్ని ఒక్కొక్క పర్సనాలిటీ ఉన్నోడు ఒక్కోలా బిహేవ్ చేస్తుంటాం. ఈ పర్సనాలిటీ సంఘర్షణలో గాన ఈగో కానీ బ్యాలెన్స్ చేయలేకపోతే మనిషికి కడుపున బాబోయ్ దేవతలు పుట్టేస్తారు, దెయ్యాలు వచ్చేస్తాయి, ఆవహం ఆవహిస్తాయి, నేను ఎవరు రా పోలేరమ్మని రా అని పోలేరమ్మ వచ్చేస్తుంది, మైగ్రేన్ అడ్డకు వచ్చేస్తుంది, కళ్ళు కనపడవు, చెవులు వినిపించడం, ఫిట్స్ వచ్చేస్తాయి, దెయ్యాలు వచ్చేస్తాయి, కాళ్ళు చేతులు పడిపోతాయి, నీరసం నిస్సత్వం, ఇంకేముందిరా. అందుకే చిన్నప్పుడే పెళ్ళిళ్ళు అయిపోయి చిన్నప్పుడే జీవితం పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా ముసలోళ్ళ కనిపిస్తారండి. వయసు చాలా చిన్నది వాళ్ళకి. ఇదంతా ఎప్పుడో ఫ్రాయిడ్ థియరీలో చెప్పిందే, కానీ ఫ్రాయిడ్ థియరీలు ఇప్పుడు మనం పట్టించుకోకపోయినా సరే కొంచెం అటు ఇటుగా మార్చి చూస్తే మన సమాజంలో చాలా మందికి బోల్డ్ అండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. హిస్టీరికల్ పర్సనాలిటీ ఉంటుంది, కడుపు నొప్పి, నడు నొప్పి, కాలు నొప్పి. అది ఇప్పుడు సిటీస్లో అయితే పూనకాలు తగ్గిపోయి ఉండొచ్చు, పల్లెటూర్లు ఇప్పటికీ పూనకాలు ఉన్నాయి. అవేవి కూడా దేవుళ్ళు కాదండి, దెయ్యాలు ఆ దెయ్యాలే కాదు, లేకుంటే ఏదో గాలి సోకింది కాదండి. తను ఏదో సంఘర్షణ గురవుతుంది, పొందాలనుకున్నది పొందలేకపోతుంది, మధ్యలో అప్పడం అయిపోయినప్పుడు వచ్చే అపరిచితులే వీళ్ళందరూ కూడా. ఈ అపరిచితులే దెయ్యాలు, ఈ అపరిచితులే పూనకాలు, ఈ అపరిచితులే అమ్మవారు, ఈ అపరిచితులే చంద్రముఖులు. ఎవరైనా సరే అది అర్థం చేసుకునేది సైకాలజిస్ట్. అమ్మకంటే ఎక్కువ మేము మేము కానీ కేసును అర్థం చేసుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోవడం కావచ్చు, దానికి తల్లిదండ్రులు కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, మొగుడు కావచ్చు, పిల్లం కావచ్చు, ఏం చేయాలో చెప్తే అవి గాన ఆ పేషెంట్కి అందితే ఈ పూనకాలు అది రావు. హిస్టీరికల్ పర్సనాలిటీ కావచ్చు, హిస్టీరికల్ దెయ్యాలు కావచ్చు, సైకోసిస్ దెయ్యాలు కావచ్చు, సైకోసిస్ దెయ్యాలు ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి. సో ఈగోల్ని బాగా మేనేజ్ చేసుకోగలిగినప్పుడు నువ్వు బాగుంటావు. ఆ ఈగోలో ప్రాబ్లం వచ్చినప్పుడు లేని సమస్యలు వచ్చుకుంటాయి. మీరు అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన ఉండాలి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో బోల్డన్ని పుస్తకాలు ఉంటాయి, అండ్ ఆల్సో హిప్నోథెరపీ సిడీస్ కూడా ఉంటాయి, ఫ్రీ మెటీరియల్ కూడా. Dr.KRANTIKAR అనే యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊర్లో నా ప్రోగ్రామ్ కావాలంటే పిలవండి. నా వర్క్షాప్కి అటెండ్ అవ్వాలంటే అటెండ్ అవ్వండి. ఆ డిజిటల్ వర్క్షాప్లు ఉన్నాయి, ఆన్లైన్ క్లాసులు కావాలంటే కావాలండి. మీకు తెలిసిన వాళ్ళందరూ గ్రూప్గా ఫాన్ అయితే నేనే మీ మీ గ్రూప్కి స్పెషల్గా చెప్తాను. Bye, I love you all.